స్వరం మారింది, దూకుడు పెరిగింది. నిన్నటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క అంటోంది టీడీపీ సైన్యం. ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతూ దండెత్తుతోంది. రాబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సైకిల్ సవాల్ చేస్తోంది. అందుకోసం అందివచ్చిన ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా జనాలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఓవైపు చంద్రబాబు, మరోవైపు లోకేష్, వీళ్ళిద్దరికీ సపోర్ట్గా భువనేశ్వరి. మరో రెండు మూడు నెలల్లో జరిగే ఎన్నికల కురుక్షేత్రానికి సన్నద్ధమవుతున్నారు. కేడర్ను సంసిద్ధం చేస్తున్నారు. అడుగడుగునా సర్కార్ను ఇరుకున పెట్టి ప్రజా మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. స్కిల్ కేసులో అరెస్ట్ అయి బెయిల్ మీద విడుదలైన నాటి నుంచి ఇంకాస్త దూకుడు పెంచారు టీడీపీ అధినేత చంద్రబాబు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై మరింత వాయిస్ పెంచి పోరాడుతున్నారు. ఓవైపు జనసేనతో పొత్తును ముందుకు నడిపిస్తూనే మరోవైపు పార్టీ పరంగా వినూత్న కార్యక్రమాలతో జనాల్లోకి వెళుతున్నారు. పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తల్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. రా కదలిరా అనే నినాదంతో జనగర్జన చేస్తున్నారు చంద్రబాబు. మాటల తూటాలు, వాడివేడి ప్రసంగాలు, పంచులు, ప్రాసలతో వైసీపీ సర్కార్ను ప్రజాక్షేత్రంలో నిలదీస్తున్నారు. ఎన్నికలకు కేడర్ను సమాయత్తం చేస్తున్నారు బాబు. ఇటీవల మినీ మేనిఫెస్టోగా సూపర్ సిక్స్ పథకాలను అనౌన్స్ చేశారు. ఎన్నికల ముందు డెబ్బై ఐదేళ్ల పైబడి వయసులోనూ దూకుడుగా ముందుకు సాగుతున్నారు. టీడీపీ చేపట్టిన రా కదలిరా కార్యక్రమాలకు జనాలు కూడా భారీ ఎత్తున తరలిస్తున్నారు. యువగళం పాదయాత్రతో పార్టీలో మంచి జోష్ తీసుకొచ్చారు నారా లోకేష్. మూడు వేల కిలోమీటర్లకు పైగా సాగిన పాదయాత్రలో ప్రజా సమస్యలు వింటూ అధికారంలోకి వస్తే పరిష్కరిస్తామంటూ వారిలో భరోసా నింపారు. అలాగే పార్టీ క్యాడర్ను ఒక్కతాటిపైకి తీసుకొచ్చారు లోకేష్. ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేస్తూ ముందుకు సాగారు. చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేశారంటూ ప్రతి సభలోనూ వైసీపీ సర్కార్పై ధ్వజమెత్తారు లోకేష్. చంద్రబాబు లోకేష్ కు భువనేశ్వరి కూడా తోడైంది. చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ ఆమె జనం బాట పట్టారు. నిజం గెలవాలి అనే కార్యక్రమంతో ప్రజల్లోకి వెళుతున్నారు. చంద్రబాబు అరెస్టు సమయంలో మనస్తాపంతో చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శిస్తూ వారిలో భరోసా నింపుతున్నారు. నిజం గెలవాలనే కార్యక్రమంతో పార్టీకి మైలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు భువనేశ్వరి. చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలోనూ ఆమె పార్టీకి అండగా నిలిచారు. మహిళలందరినీ ఏకం చేసే ప్రయత్నం చేశారు. కొవ్వొత్తుల ర్యాలీలతో సర్కార్పై పోరాటం చేశారు. గతంలో జగన్ అరెస్ట్ అయిన సమయంలో చెల్లి షర్మిల, తల్లి విజయమ్మ పార్టీకి అన్ని తానే వ్యవహరించారు. యాత్రలు, సభల పేరుతో పార్టీ కేడర్లో మనోధైర్యం నింపారు. కక్షపూరితంగా జగన్పై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని జగన్ వెంట జనం నడిచేలా పోరాడారు. ఇప్పుడు నారా భువనేశ్వరి కూడా సేమ్ సెంటిమెంట్ ను వర్కౌట్ చేసే పనిలో పడ్డారు. మొత్తానికి ఎన్నికల ముందు టీడీపీ దూకుడు పెంచింది. గెలిపే లక్ష్యంగా అన్ని అస్త్రాలను వాడుతోంది.